కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి priyankagandhi భర్త రాబర్ట్ వాద్రా మీద ఇప్పుడు ఈడీ తాజాగా ఛార్జ్షీట్ దాఖలు చేసింది. 2001లో ఉన్న ఒక్క సోదరుడు ఆత్మహత్య చేసుకోగా అదే సంవత్సరంలో ఉన్న ఒక్క సోదరి కారు ప్రమాదంలో మరణించింది. తండ్రి 2009లో ఒక హోటల్లో ఉరేసుకొని చనిపోయాడు. వీటి మీద విచారణ ఇప్పటిదాకా జరగలేదు. వాద్రా సంస్థలు బికనీర్, మనేసర్, పాల్వాల్, హసన్పూర్ మరియు మేవాట్లలో అనేక ఎకరాల వ్యవసాయ భూముల్ని కూడా కొనుగోలు చేసింది. ఈ భూములను భూపేంద్ర హుడా ముఖ్యమంత్రిగా ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం వాద్రాకు ఇతరులకు భూములు చవకగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆ భూములను సేకరించినట్లుగా ముందుగా పేపర్ నోటీసు ఇచ్చి రైతులను భయపెట్టి రైతుల నుంచి రియల్ ఎస్టేట్ వారు చవకగా కొన్నాక భూసేకరణ నోటిఫికేషన్ ఉపసంహరించుకోవడమే కాక ఆ భూములను వ్యవసాయేతర భూములుగా ప్రభుత్వం గుర్తించినట్లు ప్రకటించడంతో ఆ భూముల ధరలు అనూహ్యంగా పెరిగి కొనుగోలుదారులకు భారీ లాభం కలిగింది. భూపేంద్ర హుడా మీద కూడా ఈడీ కేసు నడుస్తోంది. రాబర్ట్ వాద్రా మరియు డిఎల్ఎఫ్ మధ్య ఆరోపించబడిన భూ కబ్జా కుంభకోణం గురించి కూడా నేను చెప్తా.